నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ప్రచారం అయితే చాలా విస్తృతంగా సాగుతుందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో అతి తక్కువ ఓటర్లో ఓటమి పాలు అయినప్పటికీ కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ మీ ఎమ్మెల్యే ఎవరంటే కేకే రాజు అనే స్థాయికి ఆయన ఎదిగారంటే అది అతిశయోక్తి కాదు. అయితే గత ఐదు సంవత్సరాలుగా కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ వైసీపీ అధినేత ఆశీస్సులతో కూడా కోట్లాది రూపాయలతో కూడా ఈ ఈ నియోజకవర్గాన్ని అయితే ఆయన అభివృద్ధి చేశారని చెప్పవచ్చు. ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థి బరిలో ఉన్న కేకే రాజు పర్యటన ఎలా సాగుతుందని అడిగి తెలుసుకుంటుంది. సార్ చెప్పండి, అంటే మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ చాలా వరకు కూడా కోట్లాది రూపాయలతో కూడా అభివృద్ధి చేసిన పరిస్థితుల్లో ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా మీకు అయితే ప్రజలైతే బ్రహ్మరథం పడుతుంది. ఇంకా ఏ విధంగా ఈ ఎన్నికల ప్రచారం సాగుతా ఉంది?
మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, సేవాభావంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియోజకవర్గానికి అది అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, సంక్షేమ పథకాల విషయంలో అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు సంక్షేమాన్ని అందించడం పాటు మౌలిక వసతుల కల్పన కూడా పెద్ద ఎత్తున కృషి చేశాం. ఈ నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి మౌలిక వసతులు కల్పించాం. ఏడు హాస్పిటల్ నిర్మాణం చేసాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసాం, అన్ని స్కూల్స్ కూడా రెనోవేట్ చేసాం. అంతేకాకుండా ఇనార్బిట్ మాల్ లాంటి సంస్థ, రహేజా లాంటి గ్రూపు ద్వారా ఆధ్వర్యంలో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిపే విధంగా ఈరోజు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈరోజు ప్రజలందరూ ఆదరాభిమానాలతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిపి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతికి ఇవ్వబోతున్నాం.
సో ఇక్కడ చూడొచ్చు, గతసారి జరిగిన ఎన్నికల్లో చాలా వరకు గంటా శ్రీనివాసరావు గారు తక్కువ ఓట్లతో మీరు ఓడిపోయినప్పటికీ కూడా నిరంతరం ప్రజల్లోనే ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు గడప గడపకి వెళ్తున్నారు కదా, వారు ఏ విధంగా మమ్మల్ని ఆదరిస్తున్న పరిస్థితి?
మేము వెళ్ళినప్పుడు ప్రజల్లో తెలుసు కేకే రాజు అనేవాడు ఈరోజు కొత్తగా రాలేదు. ఐదేళ్ళ నుంచి కూడా పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాం. సో ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజల ప్రయోజనాల కోసం ఏ రకంగా పాటుపడ్డామో ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలు కేకే రాజు అంటే కుటుంబ సభ్యుడు, మా తమ్ముడు, మా బిడ్డ అనే విధంగా ప్రజలతో మమేకమయ్యాం. నూటికి నూరు శాతం కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకు ఏ విధంగా అయితే ఉన్నామో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ప్రజలు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని, అధికారాన్ని కూడా ప్రజాశ్రేయస్సు కోసం వెచ్చించి ఈ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని నా నా లక్ష్యం.
ఇక్కడ చూసినట్టయితే మీ ప్రత్యర్థులుగా జేడీ లక్ష్మీనారాయణ జయభారత్ పార్టీ తరఫున ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి కూడా విష్ణుకుమార్ రాజు ఉన్నారు. మరి వారు ఏ విధంగా ఢీకొడతారు?
ఢీ కొట్టడానికి ఏముంది, నేను ప్రజలతో ఉన్నాను, ప్రజలతో మమేకమై ఉన్నాను. వాళ్ళు ఎన్నికల సమయంలో కనబడే నాయకులు, పదవి ఉంటే మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు. నేను పదవి ఉన్నా లేకపోయినా సరే కరోనా కష్టకాలంలో కావచ్చు, ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన సంఘటనలో కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉన్నాను. వానపాలంలో వానపాములు వచ్చినట్టు ఎన్నికల సమయంలో చాలామంది నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ప్రజలకి ప్రజ పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా అనేది కూడా ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నారు. వాళ్ళతో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నేను ప్రజల పక్షాన ఉన్నాను, ప్రజలందరూ కూడా నా పక్షాన ఉన్నారు.